నమో భగవతే వాసుదేవాయ. శబల కార్యక్రమానికి అందరికీ స్వాగతము. ఇంకా Vijaya Ram గారు ప్రసంగం చేసే ముందు ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం గురించి కొంత వివరణ చేస్తాను. మనము మనుషులంతా సమాజంలో ఒక సంఘజీవనంలో బతుకుతున్నాం. అంటే అడవి నుంచి వచ్చేసి మనం ఒక సంఘాన్ని నిర్మించుకొని ఆ సంఘజీవనం చేస్తున్నాం. ఈ సంఘజీవనంలో మనిషికి ఆహార భద్రతను ఇచ్చేది వ్యవసాయం. వ్యవసాయం ద్వారానే ఎప్పటికైనా సమాజంలో 80-90% మంది ఆధారపడి ఉంటే ఆ సమాజం బాగుంటుంది. ఈ వ్యవసాయంకు భద్రతనిచ్చేది మన దేశానికి గోవు, గోవు సంతతి. గోవు అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఆవు, ఎద్దు, ఆడదూడ, మగదూడ, ఇవన్నీ కలిస్తేనే గో సంతతి అవుతుంది. ఈ సంతతిని నిరంతరం కాపాడుకోవడమే మన యొక్క సమాజం యొక్క ఆర్థిక ఆరోగ్య భద్రతకు అవసరం. ఈ వ్యవసాయానికి కావలసిన ఎరువుని ఆవు ప్రతిరోజు ఉచితంగా ఇస్తూనే ఉంటుంది. పాల కోసం కనుక ఆవును చూస్తే ఆవు ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయ్యి ఒక 6 నెలలు మాత్రమే పాలు ఇవ్వగలుగుతుంది. ఆ విధంగా గోపాలన చేయడం అనేది చాలా కష్టమైనది. ఆవు నుంచి వచ్చే మొదటి ఉత్తమమైన ఉత్పత్తి గోమయము, తర్వాత గోమూత్రము, తర్వాత పాలు. వీటి విశేషాల గురించి నేను మధ్య మధ్యలో మీకు వివరణ చేస్తూ ఉంటాను. మనకి ఏదైనా సమస్య వస్తే అమ్మమ్మ ఇంటికి వెళ్ళేవాళ్ళం పూర్వం. ఏమైనా ఆరోగ్య సమస్య వస్తే, లేకపోతే ఒక కొంతకాలం వారితో గడిపితే చాలా సౌలభ్యంగా సౌకర్యంగా ఉండి మళ్ళీ మనం మానసికంగా ఆరోగ్యంగా ఉండి తిరిగి వచ్చేవాళ్ళం అమ్మమ్మ దగ్గరికి వెళ్తే. ఆ విధంగా ఇటువంటి గోశాలల దగ్గర ఇటువంటి కార్యక్రమాలకి మనం తరచుగా వెళ్తూ మన ఆరోగ్యం గురించి ఆలోచన చేసి అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర తెలుసుకొని దాన్ని ఆచరిస్తూ ఉంటే మనకి మానసికంగా స్వాంతన దొరుకుతుంది. కాబట్టి సమయాలు ఉన్నప్పుడు ఇలాంటి సత్సంగం ఇక్కడ జరుపుకోవాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సబల అని దీని కార్యక్రమానికి పేరు పెట్టారు. సబల అంటే శబల అంటే కామధేనువుకు మరొక పేరు, కామధేనువు బిడ్డ పేరు కూడా శబల. అలాగే ఆధ్యాత్మిక పరంగా చూస్తే తరతరాలుగా మన పెద్దలు ఆచరించడం ద్వారా వచ్చిన అనుభవాలని తెలుసుకొని దాన్ని ఆచరించేటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండడం శబల అన్నమాట. అందువల్ల ఈ కార్యక్రమానికి శబల అని పేరు పెట్టారు. ఇక్కడ ఉద్దేశం గోవు ఆధారిత పంట, స్థానికంగా వంట. ఇది ఎలా చేసుకోవాలి అంటే మన ఇళ్లలోనే మన పాత్రల ద్వారా, మనం వండుకునే పదార్థాల ద్వారా, మనం తినే సమయాల ద్వారా మనం ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి అనే అవగాహన కల్పించడం జరుగుతుంది.
పెద్దలు ఒక్కొక్కరు మాట్లాడతారు.